ఈ మధ్య కాలంలో డిస్క్ ప్రాబ్లమ్స్ గురించి వింటున్నాం. కొంచెం దూరం ప్రయాణిస్తే చాలు కంఫర్టబుల్గా లేకపోవడం, కాసేపటికి డిస్క్ పెయిన్స్ రావడం, డిస్క్ బల్జింగ్, డిస్క్ థిన్నింగ్, ఇలా చాలా చాలా వింటున్నాం. అసలు ఏంటి doctor, అసలు ట్రావెల్ చేసినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? చాలామందికి టేల్ బోన్ అరిగిపోయింది, నార్మల్గా మేము కూర్చోలేము, చిన్న కుషన్ లాంటిది ఉండాలి, మాకు కూర్చునేటప్పుడు కంఫర్ట్గా ఉండాలి, ఇలా రకరకాలుగా వింటున్నాం doctor.
Back pain madam is a very common problem. ఇవి మన లైఫ్లో ఒక పార్ట్ అయిపోయింది. అండ్ backpain అన్ని వయసులో వస్తాయి. చిన్న వయసులో ఎందుకు వస్తుందంటే పాస్చర్ సరిగా లేకపోతే జనాలు లాంగ్ ట్రావెల్ చేసుకుంటే ఇవన్నీ వస్తాయి. యూజువల్గా బ్యాక్లో మన వర్టిబ్రే మధ్యలో ఒక వెన్నెపూస ఉంటుంది, డిస్క్. అండ్ ఈ డిస్క్కి చాలా షాక్ లాగా జరుగుతాయి. ఒకసారి కొంచెం వయసు అవుతాయి, ఈ వెన్నెపూసలో వాటర్ ఉంటాయి. అండ్ ఆ వాటర్ తగ్గిపోతే, డీహైడ్రేషన్ జరిగితే ఆ వెన్నెపూస ఈజీగా చిరిగిపోతాయి. దానికి డిస్క్ ప్రొలాప్స్ అంటారు. చాలామంది జనాలు ఇప్పుడు కంప్యూటర్ ఇండస్ట్రీలో, IT ఇండస్ట్రీలో పనిచేస్తున్నారు. అండ్ స్టూడెంట్స్ కూడా ఎక్కువసేపు కూర్చుని చదువుకుంటారు, ల్యాప్టాప్ చూసుకుంటారు, కంప్యూటర్స్ చూసుకుంటారు. ఆ టైంలో మనం సరిగా కూర్చోకపోతే, పాస్చర్ సరిగా లేకపోతే కామన్గా backpain ఉంటాయి. అందుకే చిన్న వయసులోనే అందరికీ మేము రికమెండ్ చేస్తున్నాం, కరెక్ట్ పాస్చర్ ఉండాలి, మీ చైర్ కరెక్ట్ పెట్టుకోండి. There is a science called ergonomics. మనం మన వర్క్ స్పేస్కి ఎలా అడాప్ట్ చేస్తున్నాం, సరిగా కూర్చోవాలి, మన వర్క్ స్టేషన్ కరెక్ట్ హైట్లో ఉండాలి. పండుకొని చదువుకుంటే మళ్ళీ మేడ నొప్పులు, నడుము నొప్పి ఉంటాయి. అండ్ ఎక్కువసేపు కూర్చోకూడదు, కొంచెం కొంచెం సేపుకి లేచి నడవాలి, స్ట్రెచ్ చేయాలి, విటమిన్ డి సరిగ్గా ఉండాలి. ఇవన్నీ చేసుకుంటే అండ్ మనం బ్యాక్ మసిల్స్కి స్ట్రాంగ్ చేసుకుంటే చిన్న వయసులో నొప్పులు రావు.
అంటే పోస్చర్ అంటే ఎట్లా doctor? ఎలా స్టిఫ్గా కూర్చోవాలా, ఎట్లా?
మనము మన మోకాలు 90 డిగ్రీస్లో ఉండాలి. మన కూర్చుంటే 90 డిగ్రీస్లో హిప్స్ ఉండాలి, లేకపోతే కొంచెం బ్యాక్ రెస్ట్ తీసుకొని కూర్చోవాలి. మన హెడ్ ఒక లెవెల్లో ఉండాలి, కంప్యూటర్ అండ్ స్క్రీన్ అండ్ మన ఐస్ సేమ్ లెవెల్లో ఉండాలి. మన వర్క్ స్టేషన్కి ఈ చేయి పెట్టుకుంటే it should easily reach finger tapping. అవి చేసుకుంటే బాడీకి రిపిటేటివ్ స్ట్రెస్ యాక్ట్ ఇంజరీ ఉండదు. అండ్ సిమిలర్గా ఇవి చిన్న వయసులో ఉంది. ట్రావెల్లో కూడా ఎస్పెషలీ మన దగ్గర కొంచెం రోడ్స్లో ఎక్కువ తగిలితే ఆటోలో అందరికీ, సో ఎలా చెయ్యాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము అటువంటి ఎక్కువ ట్రావెల్ ఉంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ప్రిఫర్ చేయాలి. యూజువల్గా బస్ ఉన్నాయి, మెట్రో రైల్ ఉన్నాయి, దీంట్లో కొద్దిగా బాడీకి కొంచెం స్ట్రెంత్ తక్కువ ఉంటాయి. ఇన్ కేస్ అటువంటి ట్రావెల్ చేయాలి ఎక్కువ అంటే అందుకే కండరాల బలం ఉండాలి, బ్యాక్ మసిల్స్కి స్ట్రాంగ్ చేసుకోవాలి. అండ్ ఎక్కువ నొప్పులు ఉంటే కొద్దిగా స్ట్రెచ్చింగ్ చేయాలి.